హాయ్, అందరూ బాగున్నారా? చూడండి ఎంత కాలిపోతుందో. ఇందులో ఏమేమి వేసాను తెలుసా? బీరకాయ రెండు కలదని, అవును నాన్న, కాయల కూర. బీరకాయ, బెండకాయ, పచ్చిమిర్చి, టమోటో, కొత్తిమీర బాగా ఒక కట్ట వేసానండి. నిన్న మసాలా తిన్నాం కదా, చూడండి పొగలు ఎలా వస్తుందో. నిన్న మసాలా తిన్నాం కదా, అంత ప్లెయిన్గా ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్లస్ అలాగే ఆరోగ్యానికి మంచిది కూడా. తీగకాయలు ఎక్కువ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఊబకాయం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. మీకు ఒళ్ళు నొప్పులు పోతుంది, నీటి పర్సంటేజ్ వెళ్ళిపోతుంది. చాలా అంటే చాలా మంచిది. ట్రై చేయండి. ప్రతిదీ రెసిపీ పెట్టమంటున్నారు కానీ రెండు ఎక్కువ కాలిపోతున్నాయండి. బాగుంది, బాగుంది. నీకు ఎత్తుకొని వస్తున్నా ఇంకా. సూపర్ అంటే సూపర్. Okay, bye.